Vemulawada రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రోమాల లక్ష్మణ్ పంతొమ్మిదవ వర్ధంతి వేడుకలు స్మారక అవార్డుల ప్రదానోత్సవం కార్యక్రమానికి ప్రభుత్వ విప్ vemulawada శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నూకలమర్రి గ్రామంలోని పదో తరగతిలో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులను సన్మానించి వారికి క్యాష్ బహుమతి ప్రదానం చేశారు. కళాకారులను సన్మానించి డప్పు కళాకారులకు డప్పులను ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రోమాల లక్ష్మణ్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ప్రభుత్వం తరపున ప్రజలకు సేవలు అందిస్తున్నప్పటికీ వివిధ మార్గాల ద్వారా ఫౌండేషన్ సభ్యులు సేవా కార్యక్రమాలు కొనసాగించడం పట్ల అభినందనలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు సేవ సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. దాంట్లో భాగంగా మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం కల్పించామని, ఆరోగ్యశ్రీ పరిమితి పది లక్షలకు పెంచడం, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు, రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేయడం జరుగుతుందన్నారు. గతం నుంచి ఈ ప్రాంతంతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రానున్న రోజుల్లో ఫౌండేషన్ ద్వారా మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని సూచించారు.